హాయ్ అండి, welcome to my channel mee teluginti ammayi sahithi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా బాబు బర్త్డే ముందు రోజు అండి. అమ్మ వాళ్ళ సైకిల్ కొంటామంటే ఆ డబ్బులు ఏదో మాకు ఇన్మో మేము కొనుక్కొస్తామంటే వాళ్ళు కొంచెం హైట్ సైకిల్ కానీ లేకపోతే చిన్న సైకిల్ కానీ తీసుకొస్తారని చెప్పేసి మేమే తీసుకురావడానికి వెళ్ళాము. ఇక సైకిల్తో పాటు ఒకేసారి బట్టలు కూడా తీసుకొచ్చామండి. కానీ మేము అనుకున్నట్టు మా బాబు బర్త్డే అయితే బాగా చ జరుపుకోలేదు. ఎందుకంటే అదే రోజు అంటే ఈ రోజు అంటే రేపు పెడతాం కదా వీడియో, ఈరోజు పొద్దున్నే మా బాబుకి అయితే దెబ్బ తగిలింది. పుట్టినంతవరకు ఇంతవరకు అంత దెబ్బ అయితే తగలలేదండి. ఒక్కసారిగా అంత రక్తం చూసేసరికి నాకైతే కళ్ళు తిరిగిపోయినాయి. ఎంత ఏడ్చానంటే అంత ఏడ్చాను. అంటే ప్రతి కన్న తల్లికి ఆ బాధ తెలుసు. ఇక కేక్ కూడా కట్ చేయకూడదు అనుకున్నాము, కానీ సంవత్సరానికి ఒకసారి అయితే వస్తుంది కదండి పుట్టినరోజు. ఇక కొత్త బట్టలు ఏం వేయకుండా మామూలు బట్టలు వేసి జస్ట్ కేక్ కటింగ్ చేశాను. పిల్లల్ని వాళ్ళు పిలిచి ఇక అమ్మ వాళ్ళు కూడా వచ్చారండి. అమ్మ, అమ్మమ్మ, మా ఇంట్లో వాళ్ళమైతే వచ్చారు. కానీ ఇట్లా జరుగుతుంది అని చెప్పేసి మేము అస్సలు అనుకోలేదండి. మా బాబు బర్త్డే బాగా చేద్దాం అనుకున్నాము, కానీ ఇలా దెబ్బ తగిలేసరికి నాకైతే మొత్తం ఇంట్లో వాళ్ళమందరూ డిసప్పాయింట్ అయ్యామండి. అసలు ఏం జరిగింది ఏంది అనుకు తెలియాలనుకుంటే వీడియో ఫుల్ దాకా చూడండి, మీకే అర్థమవుతుంది.
నాలుగేళ్ళకండి. పాప హైట్ ఉందని చదివించాను.
కొంచెం మంచిగా కావాలి.
ఈ బుట్ట గౌన్ లాగా ఇమ్మంటారా? బుట్ట గౌన్.
ఇది
ఇంకా సైజ్ తక్కువ.
ఇంకా తక్కువ. నడుము చూసుకో, మళ్ళీ నడుము ఇబ్బంది పడతారు మీరు. నాదేం ఇస్తాను, మళ్ళీ నడుము తగ్గిందనుకో.
సరిపోయింది నడుము.
అది ఇంకా తక్కువైతే మరి మేము స- అది ఇచ్చేది మూడు సంవత్సరాలు.
ఎప్పుడు బర్త్డే?
రేపే.
రేపేనా? నెక్స్ట్ ఇంకా సాయంత్రం మార్చుకో తేడా. బాగానే ఉంది కలరు, గోల్డ్ కలర్.
చూడండి మా అబ్బాయికి ఎంత పెద్ద దెబ్బ తగిలిందో పుట్టినరోజు రోజు. ఇంకా అసలు అందుకే కొత్త బట్టలు కూడా, అంటే ఇవి కూడా కొత్త బట్టలే, కాకపోతే నైట్ వేర్కి అన్నట్టుగా మామూలుగా తీసుకున్నాం. కాలు మీద వేసుకుంటావమ్మా.
Happy birthday.
అసలు ఇంట్లో వాళ్ళందరం అప్సెట్ అయిపోయాం. అసలుకి అసలు ఎంత నెత్తురు గారిందంటే ఫస్ట్ టైము మా అబ్బాయికి అంత దెబ్బ తగలటం, అంత చూసేసరికి నాకు ఏం చేశాను
ఏడ్చావు?
అసలు ఎంతసేపు ఏడ్చానంటే అసలు ఏం చేస్తున్నానో కూడా అర్థం కాలే నాకు. చూడమ్మా దెబ్బ ఏడ తగిలిందమ్మా. కరెక్ట్గా పుట్టినరోజు రోజు ఇలా తగలటం మాకైతే చాలా అంటే చాలా బాధగా ఉంది. అయినా సరే నిన్న కేక్ ఆర్డర్ ఇచ్చి వచ్చారు కదా, ఇక ఇంకా సంవత్సరంలో ఒకసారి వచ్చింది కాబట్టి ఇంకా తప్పక కోయటమే.
Happy happy birthday.
అంటే ఎగ్లెస్ కేకేలే. పడతావు పడతావు.
కూర్చో కూర్చోమ్మా. యాడ తగిలింది దెబ్బ నీకు? ఎక్కడ పడ్డా? ఎట్ అమ్మ ఎట్ట ఏడ్చింది పొద్దు అని ఏడ్చింది. గుడి దగ్గరికి అయితే వచ్చాము.
అతని ఇప్పుడు కాయలు ఎవరు కొనరా కొట్లో.
అది కదా ఏ కొట్టు దా దామా పడతావు, మెట్లు దిక్కూడదు. చూడు మెట్లు దిక్కూడదు. వాళ్ళు అది ఆయన వచ్చి కొడతాడు రా, కొడతాడు. దండం పెట్టుకో స్వామికి. నాన్న కూడా వస్తాడు. అప్ప
చిన్నగా
ఆనే ముట్టుతాడు ఇప్పుడు. ఉండు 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 ఉండు,
ఉండు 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 ఉండు. అచ్చిపో స్వామి.
నీళ్ళు చల్లు,
దగ్గర ఇటు దూరం
నీళ్ళు చల్లు. ఉండు ఉండు, కొడతాడు. అది వాళ్ళు వస్తున్నారు, వస్తుంది, కొట్టిద్ది.
చూసా చూడు చూడు.
చూసి దండం పెట్టుకురా. అందరూ వచ్చారు నీ బర్త్డే కాయ చెప్పండి.
హాయ్ హాయ్.
సుచీలు అందరూ ఎందుకు వచ్చారు ఈరోజు? నీదేంది పుట్టినరోజు? ఏంటిది?
పుట్టే పుట్టే
డబ్బు చూడు అట్టు తగిలింది అమ్మమ్మ.
ఏం పర్వాలేదు. అమ్మ కొంచెం
పిన్ని నూనె ఉందా? నూనె పోతా ఆరిపోతుంది. పిన్ని సైకిల్ కొత్తది, ఎంత హ్యాపీ అవుతుంది.
అగో అబ్బాయి సైకిల్
ఏడు పిన్ని
ఆడుకో.
అమ్మ వాడికి బీపీ కూడా
ఇంట్లో కడుక్కుంటావు.
ఎందుకు ఆ నుంచేగా వచ్చిందిరా?
మట్టన్
దా.
చిచ్చుగాడి సైకిల్, చిచ్చుగాడి సైకిల్
ఎవరికి లేదు.
ఏంది ఇది?
అది ఇట్టా కాదు ఉండండి.
ఇంట్లో తీసుకెళ్ళామా విద్య?
ఇంట్లో తీసుకెళ్ళి జాగ్రత్త తీసుకెళ్ళాలి.
నేను మోయలేదు, మోయలేదు.
వాడికి సర్ప్రైజ్ ఇద్దాం, లోపల పెడుతున్నాం సర్ప్రైజ్.
మనం ముందే తెలుసులే పడ్డాడు.
రాత్రి ఒక్కడు తొక్కడం కూడా అయిందత్త.
ఆడుంది కదా, ఆడ తొక్కాడు. నీదేనా? అపో
మీరు లేండి, మీరు
మీరు అయ్యో వాడు సైకిల్ అంట. నువ్వు అంటే చెయ్యి చెయ్యి కూడా నీడు వాడు.
మీరంటే ఎవ్వరు ఎవ్వరు లేండి.
చూడుమా, చేయి చూడు అట్టే తెలుపుతున్నాడు. అక్షింతలు కలుపుమా,
అక్షంతలు
పోనీ
కలుపు కలుపుమా.
కలిసావా?
స్వామి మీరు
కేకు
సరిపోతాయా? చూడు ఇంకోటి తెప్పి, ఎన్నో రావు.
ఎందుకు రావుమా, చాలా వద్ది.
కేక్ ఏది?
ఏం పర్వాలేదు.
పిన్ని వీడియో తెస్తున్నా.
ఇద్దరు
షార్ట్ చూడు. నవ్వు.
కూర్చో, అడు కూర్చో, అడు కూర్చో.
డ్రెస్ డ్రెస్ అది
నువ్వు
నేను కూర్చోబెడతా, నేను కూర్చోబెడతా.
కేక్ కాదు.
కేక్ ఏది?
అరే దాని మీద కాలు పెట్టకూడదు, కాలు పెడితే
తూర్పు కూర్చోబెట్టు
Happy birthday,
తూర్పు కూర్చోబెట్టు.
happy birthday కొడుకు.
లేదు పడుతున్నాం
తప్పు స్వామి.
అక్షింతలు దాని మీద
దాని మీద
ఉండు స్వామి, ఉండు, గందరగోళం చేయమాకండి స్వామి.
ఏంటి మీరేంటి ఏంటి?
కాసేపు మీరు
ఏంటి?
ఏది
అబ్బా బొబ్బ
చాక్లెట్లు పోసి పక్కన పెడతానికి.
నువ్వు కూర్చుంటే ఎత్తా.
కూర్చోను.
దాని మీద కూర్చో.
పడేస్తా, ఉండురా.
ఉండు
సరే ఉండు ఉండు ఉండు, కాసేపు ఉండు, కాసేపు ఉండు. ఏది వెనక్కి జరిపి కూర్చో.
ఉండు ఉండు, వెనక్కి జరుపు. అది పడతావు, వెనక్కి జరుపు, ఇంకా వెనక్కి జరుపు.
అమ్మాయి కుర్చీ ఎత్తలేదు, ఎవరు కూర్చుంటారు?
కూర్చో.
ఎందుకు సన్నగా?
అది నిలవదు.
చిన్న పిల్ల కుర్చీలో కూర్చోబెడతావా?
ఉండమ్మా,
కుర్చీలో కూర్చోబెడతావా?
కుర్చీలో కూర్చో.
కుర్చీలో కూర్చోబెడతా, పడుతున్నావు.
రెండు
ఇప్పుడు బాగా కొత్త.
ఉండు.
నీకా?
అబ్బా,
అని
అంటే త్రీ అంటే
ఇదిగో అయితే
ఏంటి తెచ్చాడు?
అదిగో నా చాక్లెట్, అదిగో చాక్లెట్, అదిగో.
అదిగో తీసిండి, తింటాడు అబ్బాయి.
తాతకి తీసిస్తాడు.
తీసిండి, తింటాడు అబ్బాయి మంచిగా.
మంచోడు.
ఆ ప్లేట్లు కాదు, ఆ చాక్లెట్లు.
సాయంకి దండం పెట్టుకోమ్మా.
ఆగయ్యా.
మీ అమ్మలు రాలేదా?
నాకురా నాకురా.
కూర్చోనమ్మా, కూర్చో.
కూర్చో.
అదే క్యాండిల్ ఇది దీంట్లో వచ్చిందా?
అది అదే.
కాదు పిన్ని, ఇది పిన్ని,
ఇప్పుడు ఏంది సైకిలా? ఏంటి? అది మన ఏడే ఉంది. ఇది అయిపోయినాక సైకిల్ ఇప్పుడు ఇది మనం ఏంటి చెప్పుదని చిన్నగా
Happy birthday.
నామేం చెయ్యి, నామేం చెయ్యి.
పెట్టమ్మా.
ఇదేనా? ఆపే ఆపేసేయి దాన్ని, ఆపేసేయి.
ఊదు.
చిన్నగా అయితే ఎక్కువ పెడతారులే.
దేవ సుశాంత్.
కట్ చేయి. ఎంత
గోపురాడు.
ఇదిగో ఇట్ట
ఇంకా నుంచి అనుకుంటా మా బావ.
కట్ చేయండి.
Happy birthday to you. May God bless to you. May God bless to you.
నువ్వు పట్టుకోకూడదు, అమ్మ అమ్మ పెట్టిద్ది. అది నా చాంబ పెడతాడు.
నాన్న పెట్టు పూసాడు.
క్రీము క్రీము.
నువ్వు తిను.
ఎక్కువ పెట్టాలి, జలుబు చేసింది.
కొద్దిగా కొద్దిగా పెట్టు. నా చాంకు పెట్టు, అమ్మ చాంకు, నా అమ్మకు పెట్టు, నాన్నకు పెట్టు.
జలుబు చేసింది.
వాసన వస్తుంది. సరే, మీ ఇద్దరు పెట్టుకోండి.
సూపర్.
అయితే
జలుబు పోయింది అది.
అది వెరీ గుడ్, వెరీ గుడ్.
చాలా నాకు పెట్టు మా, నాకు పెట్టు.
నాన్నకు పెట్టు, నాన్నకు పెట్టు,
Yeah,
నాకు నాకు అమ్మకు పెట్టు.
అమ్మకు కూడా పెట్టు.
అయిపోయింది.
అది తాత కూడా పెట్టు. తాతలకు పెట్టు, ఆ తాతకి ఈ తాతకి పెట్టు.
తాత కూడా పెట్టరా.
ఆ తాతకు పెట్టు ముందు.
నాకు
ఆ, పెట్టు.
ఆ, పెట్టు. ఎవరికైనా పెట్టు.
ఎవరు వాళ్ళకి పెట్టు, మళ్ళీ ఇచ్చేస్తాడు.
అది రైట్.
తాత పెట్టు,
ఆ తాతకు పెట్టు.
తాతకు కూడా.
ఆ తాతయ్య పెట్టు.
అబ్బో పిట్టో.
ఇంకా అమ్మమ్మకి తాతమ్మలకి ఇద్దరికి ఇట్రా, అమ్మమ్మకి కూడా పెట్టు.
అమ్మమ్మకి.
ఇట్రా, అవి అమ్మమ్మకి కూడా పెట్టు.
చిత్తల్లి రావే. అమ్మమ్మ అమ్మమ్మ అమ్మమ్మ.
అమ్మమ్మ
అబ్బో,
ఆ, పెట్టు పెట్టు. ఎవరో ఆ, ఈ తాతకు కూడా
నాకు పెట్టడానికి.
కంటి పెట్టి కొట్టిన
పెట్టు.
ఆ తాతకు పెట్టు, ఈ తాతకు పెట్టు.
మనకి పెట్టేసుకుందా? కంటి పెట్టి కొట్టిన పెట్టే
ఇందా బిస్కెట్ కూడా తీరా, నీ బిస్కెట్
మా అమ్మమ్మ, మా అమ్మమ్మ.
కంటి పెట్టి కొట్టినందుకు నీకు పెట్టేసుకుంటాడు.
అమ్మమ్మ కూడా పెట్టు, అమ్మమ్మ కూడా పెట్టు.
బాగుంది కేకులు.
ఇది ఎగ్లెస్ కేక్.
కంటి పెట్టి కొట్టిన ముత్యాలు పెట్టి అమ్మమ్మగా.
వస్తుంది. నువ్వు
ఇట్రా, అక్షంతలు వేయించుకోరా. కూర్చో కూర్చో.
ఆప్షన్
మొక్కి తింటాడు. అది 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 అది
ఉండు ఉండు, ఏడే ఉండు.
మొక్కి
వాడు తింటున్నా.
పైకి పైకి తింటాడు.
ఇచ్చా ఇచ్చానా ఇచ్చా ఇచ్చానా?
సూపరమ్మ. పై పై తీస్తాను, పై
తిను తిను
నువ్వు కూడా తీసుకో,
క్రీమ్ లేకుండా.
తిను.
నువ్వు కూడా తీసుకో.
మా జలుబు చేసింది జలుబు
అటు చూడు, స్క్రీన్ షాట్ తీసుకుని చేసి వాళ్ళు చీరాలు వెళ్ళారని.
మాయ్ బాబాయ్ స్వామి ఫోన్ చేసి
చూడు చూడు, అది చూడు, వీడియో కాల్ చూడు, వీడియో కాల్ చూడు మా.
అదిగో అదిగో అదిగో, ఇటు ఇటు ఇటు.
ఇటు ఇటు చూడు, అమ్మమ్మ కళ్ళు చూడు.
అదిగో ఇటు.
అదిగో ఇటు.
దాన్ని రామయ్య.
ఓ సూపరే. స్వామిని వేయండి.
వేసాడు.
అదే నువ్వు అటే.
నువ్వు అక్కడ ఇచ్చిందా స్వామి, నువ్వు వేయండి. స్వామి నువ్వు కూడా వేయి. స్వామి
ఏం తీసుకెళ్తారు తీసుకొస్తారు.
మీ ఇద్దరే.
స్వామి మీరు కూడా వేయండి.
నువ్వు కూడా. ఇదిగో స్వామి,
ఇటు కాదు చూడు.
వీళ్ళిద్దరు వేయండి, మీరిద్దరు.
మన బండేనా?
అదిగో సరే, వీడియో కాల్ చూడు.
ఇటు చూడు మామయ్య, అన్నయ్య ఇటు చూడు.
అదిగో అదిగో బండికి చూడు, బండికి నానా.
అదిగో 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 వీడియో
అదిగో అదిగో చూడు చూడు.
అదిగో.
ఉండు, తీద్దు. మనం ఆడబెట్టమను, ఆడబెట్టమని స్వామి పెడతాడు. ఆడ ఉండమను.
డాడీ ఆడే పెట్టు.
ఏ అక్షింద్రే, అక్షింద్రే
ఓడి బండి తెప్పించింది.
పద్దా తీసుకెళ్తాడు.
బండి అసలు
అదిగో అది చూడమ్మా, వీడియో కాల్ చూడు.
అదిగో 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 అదిగో.
డబ్బులు ఎందుకు తెచ్చా? వేసాడు.
సరే వద్దు, నువ్వు ఇదిగో.
అయ్యో, రండి రండి, మీ ఇద్దరేయండి తాతమ్మలు, ఇద్దరేయండి, రండి.
వద్దు వద్దులే.
ఏం కాదండి,
ఏమైంది? రండి, కూర్చో
చీకు చీకు నోటు పెట్టింది.
మీ ఇద్దరు వేయండి.
కూర్చో
చీకు చీకమ్మ
వద్దులే.
ఏ ఏం కాదులే, వదిలే.
షేక్ హ్యాండ్
ఎవరు చెప్పారు?
లేండి నిద్ర
ఏమైంది? పెద్దలు మీరైతే
రండి,
అమ్మమ్మ నువ్వు కూడా
కూర్చో.
రండి
అటు చెరో పక్కన.
తాతమ్మ చేత అక్షంతలు వేయించుకో.
కూర్చో.
కూర్చో. సరే కూర్చో.
నువ్వు కూడా
అదిగో రామమ్మ.
స్వామి వచ్చాడు, స్వామి పడేసి దగ్గర.
కూర్చో.
మా నీకు
కూర్చో.
నీకు కాదు, అక్షంతలు
పెట్టేదా?
నువ్వు తీసుకో.
కూర్చో కూర్చో.
కూర్చో రైట్.
మా కూర్చో మా.
కేక్ కేకా చాక్లెటా?
ఇటు తిరిగి ఇటు తిరిగి.
ఇదిగో కేకు, ఇదిగో
ఇదిగో
కేక్ వద్దా? కేకు
ఇదిగో.
అదిగో అదిగో
ఇటు ఇటు తిరగ మనం.
వదులు వదులు వదులు.
ఇటు తిరగాలి నువ్వు.
ఇది
తీసుకో, తీసుకొని కుర్చీలో కూర్చో.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో స్వామి, నువ్వు కూర్చో, వాడు కూడా కూర్చుంటాడు, కూర్చో.
కూర్చోమ్మా.
చూచి భలే కూర్చునిద్ది.
కూర్చుంటాడు కూర్చుంటాడు వదిలేసి.
అది భలే
కూర్చో.
మా కూర్చోమా.
కూర్చుని చూచి. ఇప్పుడే ఇప్పుడు
ఇటు ఇటు
వీడియో కాల్ చూడు, వీడియో కాల్ చూడు.
అయ్యమ్మ ఒకసారి
అది అటు చూడు.
ఇటు ఇటు దగ్గర.
అదిగో.
పెద్ద అత్తడించుకో.
కూర్చోడు, కూర్చో.
నువ్వు అటోలేదు, మీరిద్దరు అటోలేండి. ఇక జరగండి అమ్మమ్మ, జరగండి.
నువ్వు అట్లా అమ్మమ్మ, అట్లా అమ్మమ్మ.
తాళమా?
అటో వీడియో కట్టలేమా.
దయచేసి
మా షాప్ తీసుకో, షాప్ తీసుకో, ఇంట్లో షాప్ తీసుకో.
ఇటు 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 ఇదిగో. నాకు ఇది
ఇంకో సాంగ్ పెట్టి కేకు.
నాకు ఇది పెట్టు. పెట్టు నాకు, పెట్టు నాకు.
దాంతో.
డబ్బులు
వేషాలే పక్క.
ఉండవే, ఎందుకు ఉండండి, ఏం కష్టపడుతున్నారు?
యారు మా
ఏంది అంత కష్టపడతారు? ఉండు స్వామి, ఉండు.
ఏమాయ్ ఏ అట్లా మాయ్ ఇట్లా అయింది.
ఎందుకు వెళ్తున్నావు మేమకి?
చేసి
మాయ్ వెంకాయ బొమ్మకి ఇదిగో చూడు, వెంకాయ బొమ్మ.
స్వామి భిక్షకి వెళ్ళాలంట గొల్లపల్లి.
బాగుందమ్మమ్మ కేకు.
నాకు
దీంట్లో కోడిగుడ్డు దీంట్లో కోడిగుడ్డు కలపరు.
క్రీమ్ లేకుండా క్రీమ్ లేకుండా రాదు.
ఎట్టొచ్చింది?
కోడిగుడ్డు కొట్టారు. నువ్వు తినవే. ఒకటి ఒకరు ఒకరు.